అందరికీ నమస్కారం. మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజల కోసం ప్రజా సంక్షేమం కోసం పాలిస్తున్న మా అన్న జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా సమయం లేకపోయినా కూడా మా అందరి మీద అభిమానంతో మేము పిలవగానే విచ్చేసినటువంటి ఆంధ్రుల అందగాడు, అభిమానుల గుండె తోచినటువంటి హీరో సుమన్ గారు, ప్రతి క్షణం ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని చెప్పేసి మంచి సంకల్పంతో ఉన్నటువంటి మహానాయకులు, మహా హీరో ఎవరంటే మా సుమన్ గారు. ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మా RAJAHMUNDRY విచ్చేసి మా యువజన విభాగం ఆధ్వర్యంలో ప్రారంభిస్తున్న కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సార్ చేతుల మీదుగా కేక్ కటింగ్, దాని ముందుగా సార్ 2 నిమిషాలు మా ముఖ్యమంత్రి గారి కోసం మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు అను కుమార్ అంటే అందరి పేరు బాబ్జీ గారు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ నాకు ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక 20-25 ఇయర్స్ నుంచి నాకు మంచి అభిమానులు. సో నేను ఎప్పుడు RAJAHMUNDRYకి వస్తే వాళ్ళు ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా వచ్చి నన్ను welcome చేయడం, ఆ విధంగా ఒక మంచి ఫ్యామిలీ టచ్ ఉన్న ఫీల్ నాకు ఇచ్చారు, నన్ను బాగా చూసుకున్నారు. అండ్ అదొకటే కాదండి, ఏదో ఆ ఒక ఫీలింగ్ కాదు, బట్ సోషల్ సర్వీస్, చాలా సోషల్ సర్వీస్లో వీళ్ళందరూ ఏంటంటే కొన్ని ఓపెన్గా కొన్ని తెలిసింది, కొన్ని ఈవెన్ హిడెన్గా కూడా కొన్ని తెలిసింది. సో నాకంటే మెయిన్గా వీళ్ళ మీద ఉన్న ఒక సాఫ్ట్ కార్నర్ ఏంటంటే అలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళు మనం ఎప్పుడు సపోర్ట్ చేయాలి, మనం ఎప్పుడు వాళ్ళకి మనం ఒక హ్యాండ్ ఇవ్వాలని చెప్పేసి నేను వచ్చి నేను వాళ్ళకి ఎప్పుడు వాళ్ళకు ఏదో ఒకటి అంటే ఏదో ప్రోగ్రామ్స్ పెడుతున్నప్పుడు నేను వాళ్ళకి హెల్ప్ చేస్తుంటాను. సో ఈ రోజు ముఖ్యమైన ఒక విషయం ఏంటంటే ఈరోజు మీ అందరికీ తెలుసు, మన ప్రియతమైన ముఖ్యమంత్రి గారు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది బర్త్డే 21st వస్తుంది కాబట్టి మేము ముందే ఏంటంటే ఒక చిన్న సెలబ్రేషన్, మా తృప్తి కోసం ఒక సెలబ్రేషన్ మేము చేస్తున్నాం. సో జగన్ గారు ఫాదర్ అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఆయన ముఖ్యంగా మనల్ని కాపాడేది ఎవరంటే రైతులు. సో ఆయన సీఎం అయిన వెంటనే ఆయన రైతుల విషయంలో ఇంట్రెస్ట్ తీసుకొని వాళ్ళకి ఫ్రీ కరెంట్ ఇవ్వడం. దాని తర్వాత అసలు గొప్ప విషయం ఏంటంటే వైద్య విషయంలో వచ్చేటప్పటికి ఎవ్వరు ప్రపంచంలో కూడా ఎవరు చేయలేదు. ఆరోగ్యశ్రీ స్కీమ్స్ చేసి ఒక మామూలు మనిషిని ఒక పెద్ద కార్పొరేట్ లెవెల్ కూడా ఏంటంటే ఆ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు అని చెప్పేసి ఆయన క్రియేట్ చేశారు. చాలా పెద్ద ఒక విషయం. నేను కూడా వరల్డ్లో కూడా ఎవరు తర్వాత ఎవరు చేశారో నాకు తెలియదు, కానీ వరల్డ్లో ఆయనే ఫస్ట్ చేశారనమాట. అలాగే ఫీజు రీఇంబర్స్మెంట్ సో స్టూడెంట్స్ విషయంలో, అండ్ మహిళలకు వచ్చేసి డ్వాక్రా స్కీమ్ పావలా వడ్డీ, దీంతో ఏంటంటే వాళ్ళని పేదవాళ్ళని ఏంటంటే ఒక లక్షాధిపతిగా చేశారు. నాకు మెయిన్గా నాకేంటంటే ఇవే నచ్చింది. మిగతా 95 పాయింట్స్ అంటే జనరల్ అందరూ చేస్తారు, అది కూడా హిట్ అవుతుంటాయి, ఫ్లాప్ అవుతుంటాయి. బట్ ఎవరికి ముఖ్యం ఇంపార్టెన్స్ ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చి ఆయన చేశారు. So I really love him, the great leader. అంటే ఆయనకి ఉన్న ఒక ఫాలోయింగ్ కానీ, ఆయనకున్న ఒక మాస్ కానీ, క్లాస్ కానీ, లేడీస్ కానీ following was really fantastic. So దాని తర్వాత ఏంటంటే జగన్ గారు సీఎం అవడం నిజంగా చాలా ఒక సంతోషమైన విషయం. అండ్ చాలా ఆయన చేస్తున్న స్కీమ్స్ కానీ, young dynamic leaders got all young thoughts and future కూడా ఏంటంటే he's got lot of plans అండి. ఇన్ ఫ్యూచర్లో ఏమేమి చేయాలంది ప్రతిదానికి ఏంటంటే we need time and step trial and error ఉంటుంది. సో అట్లాంటి చాలా ఉంటాయన్నమాట. సో I wish him all the best. ఆయనకి భగవంతుడు ఏంటంటే మంచి ఆరోగ్యం ఇవ్వాలి, ఆయనకి మంచి ఇంకా ఒక మంచి బ్రాడ్ విజన్ ఇవ్వాలి. అండ్ ఎంతో మంది ఇంకా పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ఒకేసారి అందరినీ ట్రీట్ చేయడం, అందరికీ సర్వీస్ చేయడం అంటే అది జరగదు. ఎందుకంటే ఆల్రెడీ చాలా డ్యామేజెస్ జరిగి ఉన్నాయి. సో ఆ డ్యామేజెస్ని రికవర్ చేయాలి, మళ్ళీ కన్స్ట్రక్ట్ చేయాలి. ఈ మధ్యలో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ప్రాబ్లమ్స్ అంటే తుఫాన్లు రావడం, వరదలు రావడం, ఒక ప్రాజెక్ట్ని ముందు తీసుకెళ్ళేటప్పుడు ఇలాంటివి వచ్చి మళ్ళీ న్యాచురల్ డిజాస్టర్స్తో చాలా వరకు వెనక్కి పడిపోతున్నాం. So we need time for it. ఏదేమైనా భగవంతుడు ఏంటంటే ఆయన థాట్స్కి అంటే మంచి ఇంకా కలర్ఫుల్ థాట్స్ ఇచ్చి ముఖ్యంగా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ ఆయన బాగా ఉపయోగపడాలి. Then middle class వాళ్ళకి, విద్యార్థులకి. అండ్ ఆయన తండ్రి గారు ఎట్లా వైద్య విషయంలో చేశారు, ఆయన కూడా అలాగే చేయాలి. ఎందుకంటే ఈ పాండమిక్ లో చాలా మంది ఏంటంటే సఫర్ అయింది ఏంటంటే ల్యాక్ ఆఫ్ హాస్పిటల్స్, తర్వాత lack of oxygen cylinders and ఇలాంటివన్నీ జరిగిందనమాట. సో ఆ ఒక విషయంలో ఆయన అంటే నేను చెప్పడం కాదు కానీ ఆ ఫోకస్ చేస్తూ మిగతా విషయాలన్నీ మామూలుగా ఆయనకి ఎట్లా ఆయన అంటే ఆయన అనుకుంటున్నారో ఆ విధంగా చేయాలి. And everything should be a success. Youth support ఆయనకి ఎప్పుడు ఉంటుంది, ఆ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది, నా సర్వీసెస్ ఎప్పుడూ ఉంటుంది. ఎప్పుడు నేను ఏదైనా అవసరం ఉన్నప్పుడు డెఫినెట్లీ నేను ఉంటాను. మా తెలుగు ప్రజలకి నేను ఎక్కడైనా తెలంగాణ కానీ ఇక్కడ కానీ ఏదైనా అవసరం ఉన్నప్పుడు డెఫినెట్లీ నేను వస్తాను, ముందుకు వస్తాను. బట్ మెయిన్లీ వన్స్ అగైన్ నేను అన్ని ఇక thanks చెప్పాల్సింది కుమార్, అను అండ్ బాబ్జీ అండ్ అందరూ ఇక్కడ పేరు పేరు అందరూ, వీళ్ళందరూ ఇప్పుడు కాదండి, వాళ్ళు ఎప్పటి నుంచో they are all his followers అండి. ఆయన తండ్రి గారి ఫాలోవర్స్ ఏదో ఇప్పుడు ఏదో ఆయన సీఎం అయ్యారు కాబట్టి ఏదో అలా కాదు, ఎప్పటి నుంచో ఉన్నారు. అండ్ నిజంగా వాళ్ళ సాక్రిఫైస్ కానీ డే అండ్ నైట్ వాళ్ళు ఏంటంటే జగన్ గారు సీఎం అవ్వాలని చెప్పేసి వాళ్ళు ఎన్నో పూజలు అది ఇది చాలా వాళ్ళు చేశారు. సో అందరూ ఏంటంటే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు, అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు జగన్ గారు అచీవ్మెంట్స్ చూస్తూ. సో ఇంకా మంచి చేయాలి, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, there be lot of problems to face and ఇవన్నింటినీ ఆయన ఫేస్ చేయాలి, ఆయన విక్టరీ సాధించాలి, విజయం సాధించాలని ఆ భగవంతుడు కోరుకుంటూ ఈరోజు మేము చిన్న ఒక కేక్ కటింగ్ ఒకటి మేము చేస్తున్నాం. సో we wish him from the heart, మనసు నుంచి we wish him all the best, good health and family, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.